Hello guys, welcome to Bhaagi's World. So ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అండ్ ఈసారి దసరాకైతే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. అండ్ ఇక్కడ పూజ సెక్షన్ అంతా నేనే చూసుకున్నాను అనమాట ఆ రోజు. అండ్ ముందైతే మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను, దేవుళ్ళని మొత్తము ఇంకా క్లీన్ చేసేసుకొని అన్నీ రెడీ పెట్టుకున్నాను అనమాట. దీపాలు, అగరబత్తీలు అండ్ కొబ్బరికాయ, ఇంకా అన్నీ కావాల్సినవి. అండ్ అగరబత్తులతోని నేను దీపం వెలిగించేస్తాను అనమాట. డైరెక్ట్ అగ్గిపుల్లతో వెలిగించొద్దు అంటారు, సో అగరబత్తులతోనే దీపాలు వెలిగించుకున్నాను. దీపాలు వెలిగించేసుకున్న తర్వాత మనము దీపం, ధూపం అండ్ నైవేద్యం కదా. అండ్ ధూపం ధూపం అమ్మవారికి చాలా ఇష్టం అండి. మీరు ఎంత ధూపం ఎంత పొగ వేస్తే అంత ఇంటికి కూడా మంచిది and it brings positivity in your house. So ధూపం మంచిగా చూపించుకోండి, ఇల్లు మొత్తము డోర్స్ అన్నీ ఓపెన్ పెట్టేసుకొని ధూపం వేసుకోండి. అండ్ ఫస్ట్ నేనైతే సాంబ్రాణి కప్స్ ఉంటాయి కదా, అది ఒకటి వెలిగించాను. అండ్ ఇంకొక ధూపము ఇంకొక ధూపం స్పెషల్ ఏంటంటే అన్నీ మన దగ్గర ఉన్న కడ్డీలు ప్లస్ ఇలాచి, లవంగా, కర్పూరం అన్నీ వేసి ఇంకొక ధూపం అనమాట. సో ఆ రోజు నిండుగా ఇల్లంతా ధూపం వేసేసుకున్నాను. సో ధూపం అమ్మవారికి ఇష్టం, యాజ్ యూజువల్ ఇంట్లో కూడా మంచిది. ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఏది ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది మనము ట్యూస్డే అంటే మంగళవారం, శుక్రవారం, శనివారం వేసుకుంటే ఇంకా మంచిది. రోజైనా వేసుకోవచ్చు, బట్ మంగళవారం, శుక్రవారం, శనివారం వేసుకుంటే ఇంకా మంచిది. అమ్మకు కూడా ఇష్టం. అండ్ శనివారం రోజు శని ఇంట్లో ఉన్న శని అంతా పోతుంది అని బిలీవ్ చేస్తారు. సో ఇట్లా నేను నిండుగా మంచిగా అమ్మవారికి ధూపం వేసుకున్నాను అనమాట. చూడండి ఎంత ముద్దుగా ఉందమ్మ. నేను అమ్మవారు అయితే చాలా నచ్చి తెచ్చుకున్నా. ఒకసారి దీవాళి అప్పుడు నేను చిన్న అమ్మవారిని కొందామని వెళ్తే నాకు అక్కడ అమ్మవారు కనిపించారు. అసలు నేను అది తీసుకొని వచ్చేసిన వెంటనే అంత నచ్చిందనమాట. సో ఇంకా అమ్మవారికి ధూపం వేసేసి మనము హారతి కూడా ఇచ్చేసుకున్నాం అనమాట. హారతి అండ్ దీపం ధూపం హారతి చేసుకొని ఇంట్లో అందరికీ ఇచ్చేసాను. అండ్ ఇంకా షూటింగ్ నేనే చేసుకుంటున్నా, అందుకని సరిగ్గా రాలేదు. అండ్ కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను అనమాట. కొబ్బరికాయ మీకు ఎంతమంది తోక అమ్మ సైడ్ అంటే లైక్ దేవుళ్ళ సైడ్ ఉండి కొట్టాలంట. మీలో ఎంతమందికి తెలుసు? నాకైతే రీసెంట్గా తెలిసింది. సో ఇంకా అప్పటి నుంచి అట్లా ఫాలో అవుతున్నా. ఇంకా కొబ్బరికాయ అన్నీ కొట్టిన తర్వాత అమ్మకి తాంబూలంగా కొత్త చీర, గాజులు, తాంబూలం లాగా అన్నీ అన్నీ పెట్టి పెట్టేసామన్నమాట. ఇంకంతే, ఎంత ముద్దుగా చూడండి అమ్మ. ఇంకా నైవేద్యం కింద బెల్లం ముక్క పెట్టాను. ఆ రోజు ఇంకేం చేయలేదు అప్పటికి. సో ఇంకా బెల్లం ఉంటే బెల్లం పెట్టేశాను. సో మనము మనస్ఫూర్తిగా అమ్మకి ఏది ఇచ్చినా స్వీకరిస్తుంది అనమాట. ఆల్ you need is భక్తి. భక్తితో అమ్మకి ఎంత చేసుకుంటే దేవుళ్ళందరూ అంతే, మనం భక్తితో పూజ చేసుకుంటే అంతే చాలు. సో మన దగ్గర ఉన్న వాటితో ఇది అది అని కాదు, మన దగ్గర ఏది ఉంటే అది భక్తి శ్రద్ధలతో చేసుకోవడం ఇంపార్టెంట్. ఇంకా ఇట్లా అనమాట ఎంత బాగా జరిగిందంటే పూజ అసలు ఆ రోజు ఇల్లంతా కలకల ఉండే అనమాట. సో మమ్మీ కూడా హ్యాపీగా వస్తే బాగుంటుంది, ఇట్లా ఇల్లంతా బాగా చేస్తూ ఉంటుంది. ఇంకా మేము ఈవినింగ్ అయితే రెడీ అయిపోయి పోషమ్మ గుళ్ళ దగ్గరికి వెళ్ళినాం. సో అక్కడ రావణ్ణి కాల్వడం అండ్ jammichettupooja ఇవన్నీ జరుగుతాయి. సో నేను, మమ్మీ అండ్ మా వదిన, సో మా డాడీ వాళ్ళ అక్క వాళ్ళ కూతురు అనమాట పుష్పక్క, అండ్ మేము ముగ్గురం వెళ్ళాము. అక్కడ పోషమ్మ గుళ్ళ దగ్గర ఎంతమంది వచ్చారంటే జనాలు చాలామంది ఉన్నారు. అండ్ రావణుని కూడా పెట్టారు చూడండి రెడీగా కాల్చడానికి, పోలీసు అందరూ చాలామంది ఉండే. అండ్ గుడి కూడా లైట్స్తోనే అసలు కలకలలాడిపోతుంది. అండ్ అసలు భక్తులు జనాలు చూడండి ఎంతమంది వచ్చినారో. అండ్ ఇంకా మేము అన్నీ ఒకసారి ఇట్లా చూసుకొని అక్కడ దుర్గామాతని కూడా పెట్టారు. సో అక్కడ కూడా వెళ్ళి అమ్మ దర్శనం చేసుకుందామని చెప్పి వెళ్ళాము. దుర్గామాత కూడా ఎంత బాగుండే ముద్దుగా ఉండే, ఒక క్లిప్ అయితే తీసుకున్నా చూడండి. సో ఇంకా అక్కడ కూడా వెళ్ళి అమ్మ దగ్గర దర్శనం చేసుకొని అక్కడ పసుపు కుంకుమ అండ్ హారతి తీసుకొని ఇంకా అక్కడ ఒక ఫోటో తీసుకొని వచ్చేసామన్నమాట. అసలు అమ్మ అయితే చాలా బాగుండే, అక్కడ కూడా చాలా జనాలు ఉండే. సో పసుపు కుంకుమలు అన్నీ పెట్టుకొని ఇంకా అమ్మ దగ్గర దర్శనం చేసుకొని వచ్చేసాము. అండ్ నేను వదిన మమ్మీ ఒక ఫోటో కూడా దిగాము. చూడండి ఎంత ముద్దుగా వచ్చింది ఫోటో కూడా, చాలా బాగా వచ్చింది కదా. అండ్ తర్వాత ఇంకా ఇక్కడ ప్రోగ్రామ్స్ కొన్ని చేస్తున్నారనమాట. అంటే దుర్గమ్మ దగ్గర మనము చీరలు అన్నీ పెట్టి పూజ చేస్తారు కదా లెవెన్ డేస్. సో ఫస్ట్ వచ్చి కలశము పాట పాడారనమాట. కలశము చీర ఇవన్నీ ఏదో లక్కీ లక్కీ డ్రా చేశారంట. సో ఆ లక్కీ డ్రాలో రాసిన వాళ్ళకి కలశము ఇచ్చారు. అండ్ ఈ చీర వచ్చి ఇంకా వేలం పాట పాడారు. స్టార్టింగ్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి పాడి ఇంకా లాస్ట్కి వన్ ల్యాక్ సెవెంటీన్ థౌజండ్కి కొన్నారు అమ్మవారి శారీ. సో కొనాలంటే కూడా అదృష్టం ఉండాలి కదండి. సో వాళ్ళు కొన్నారనమాట, శారీ కొన్నారు. కొన్న తర్వాత ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేశారు. సో ఫస్ట్ వేలం పాట అయిపోయిన తర్వాత నెక్స్ట్ అమ్మవారికి హారతి, హారతి తర్వాత జమ్మి చెట్టుకు పూజ చేశారు. నెక్స్ట్ ఇంకా జమ్మి చెట్టుకు పూజ చేసేసి క్రాకర్స్ అన్నీ కాల్చేశారు. సో ఇంకా జమ్మి చెట్టు పూజ చేశారో లేదో అసలు జనాలు అందరూ పోయి మొత్తం ఆ చెట్టు మొత్తం తీసుకున్నారు. బంగారం అంటారంట కదా, ఆ ఆకంతది మొత్తం చెట్టు పడేశారు అనమాట. అసలు చెట్టు అయితే మొత్తం కిందే పడిపోయింది. ఇంకా మేమైతే మొత్తం అయిపోయినాక లాస్ట్లో వెళ్ళేటప్పుడు కొంచెం తీసుకొని వెళ్ళినాం అనమాట. ఎందుకు అంత హడావుడిగా మొత్తం కుప్పలు కుప్పలు వెళ్ళి తీసుకుంటున్నారు. ఇంకా క్రాకర్స్ చూడండి, క్రాకర్స్ అన్నీ కాల్ చేసి ఇంకా జమ్మాకు దగ్గర కూడా క్రాకర్స్ పెట్టేసి ఇంకా పూజ చేసేసుకొని ఆకంతా తీసుకొని ఇంకా లాస్ట్లో రావణాసురుడిని ఇంకా కాల్చే ప్రోగ్రాం పెట్టారు. ఇంకా రావణాసురుడిని కూడా ఇంకా అయిపోయింది చూడండి. మంట పెట్టేసి క్రాకర్స్ అన్నీ పెట్టి జస్ట్ ఒక్క వన్ మినిట్లో మొత్తం కాలిపోయినారు రావణాసురుడు. సో మీరు కూడా మీలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ పోగొట్టుకొని మంచితో అన్నీ చేస్తూ మీరు కూడా విజయాలు ఎన్నో సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And once again happy Dussehra to all. మా దసరా అయితే ఇట్లా అయిందండి. ఇంకా ఈ ప్రోగ్రామ్స్ అంతా చేసుకొని ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ మళ్ళీ ఒకసారి ఒక క్లిప్ అంతా మొత్తం గుడి అంతా ఒక క్లిప్ తీసుకున్న అమ్మ వాళ్ళతో అండ్ వదినతో. ఇంకా మా మమ్మీ వదిన వాళ్ళు కూడా సూపర్ హ్యాపీ, అందరం హ్యాపీ. సో అన్ వెళ్ళి అన్ని దర్శనం చేసుకొని వచ్చేసినాం. తర్వాత వచ్చేసిన తర్వాత ఇంట్లో కూడా సో మనం జమ్మాకు తెచ్చుకుంటాం కదా, జమ్మాకు మళ్ళీ ఒకసారి ఒకరికొకరు ఇచ్చుకొని మళ్ళీ హ్యాపీ దసరా అని చెప్పి ఒకరికొకరు చెప్పుకొని ఫొటోస్ దిగేసాము. సో ఈసారి నా దసరా ఫెస్టివల్ మా ఇంట్లో అయితే జరిగింది. నేనైతే మా ఆయనని మా అత్తమ్మని చాలా మిస్ అయినాను. వాళ్ళు అక్కడే ఉండే, ఇంకా రితేష్ ఆఫీస్ ఉండే కాబట్టి ఎవరు రాలేదు. So that's it for today guys. Bye all, love you all. Please do like, share and subscribe to my channel. Please click on the bell icon. Bye guys.